Praise the Lord. జనవరి 8వ తేదీ 2023. ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనము. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణము దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. అవును క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. అంత మాత్రమే కాక ఖడ్గము చేత పడకుండా దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణము దక్కించుకొనదవు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.